యువత స్వామి వివేకానంద అడుగుజాడల్లో నడవాలని ఆర్యవైశ్య ఆఫీసర్స్ అండ్ ప్రొఫెషనల్ అధ్యక్షులు మంగళ మహేష్ అన్నారు. శుక్రవారం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఘనంగా యువజన దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ముందుగా స్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చేసిన సేవలు కొనియాడారు. యువతను చైతన్యపరిచే వివేకానంద సూక్తులు ఆచరించాలన్నారు. అలాగే ధ్యానం, యోగా అలవర్చుకుంటే ఏకాగ్రత లభిస్తుందని తెలియజేశారు. ఏకాగ్రత ఉంటే దేన్నైనా సాధించే పట్టుదల, శక్తి సామర్థ్యాలు మనలో పెంపొందుతాయన్నారు. అనంతరం కబడ్డీ క్రీడాకారులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు తాటికొండ పవన్, కోశాధికారి ఆమెటి శ్రీనివాస్, కోఆప్షన్ నెంబర్ కట్కూరి శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షులు రేణికింది అశోక్, జిల్లా కోశాధికారి గంప లక్ష్మీనారాయణ, గౌరవ సభ్యులు కటకం జనార్దన్ ప్రసాద్, మాడిశెట్టి మహేష్, నరాల శ్రీనివాస్, దైత కుమార్, ఆర్యవైశ్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఒక అందమైన సమాధానం చెప్తారు. ఎందుకంటే అని చెప్పినటువంటి స్వామి వివేకానంద చరిత్ర ఉండాలి మనిషి లోపల. అంటాడు, నువ్వు నన్ను
పురస్కరించుకొని ఇక్కడ అవోపా వారి ఆధ్వర్యంలో యువజనోత్సవాలు జరపడం జరిగింది. అందులో భాగంగా క్రీడాకారులను గుర్తించి వాళ్ళను మమ్మల్ని సన్మానం చేయడం జరిగింది. దీనికి అవోపా పక్షాన అవోపా ఉన్న సభ్యులందరికీ మా కృతజ్ఞతలు. ఇలానే మా క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ముందుకు పంపాలని, మాకేమైనా ఆర్థికంగా కావచ్చు, లేదంటే ఇంకా మా క్రీడల పట్ల కొంచెం దృష్టి పెట్టి మమ్మల్ని కూడా ముందుకు నడిపిస్తే ఇంకా మేము ఉన్నత శిఖరాలు కూడా తీసుకుపోతాం. మాకున్న క్రీడాకారులకు కూడా మేము ముందుకు వెళ్ళడానికి సాయం చేయగలరని దీని పక్షాన.
స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని అవోపా వేములవాడ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళిని అర్పించడానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య ప్రముఖులు మరియు అభ్యుదయ సంఘాల ప్రముఖులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యువజన దినోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకొని మరి మన వేములవాడ పట్టణానికి సంబంధించినటువంటి ఇద్దరు కబడ్డీ క్రీడాకారులకు కూడా చిరు సన్మానము, నగదు ప్రోత్సాహాన్ని అందించడం జరిగింది. మేము ఆహ్వానించగానే విచ్చేసినటువంటి మా ఆర్యవైశ్య ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరియు మా మిత్రుడు శ్రీ అంజన్న గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి యువజన దినోత్సవ శుభాకాంక్షలు. జై వాసవి.